ఒకరోజు ఉదయం ఊరి వాళ్ళందరినీ సుబ్బయ్య బ్రతిమలాడటం అనన్య చూస్తుంది. సుబ్బయ్య వారితో, ఇంకోసారి ఇలా జరగనీయం, అమ్మాయి గారిని అస్సలు బయటికి రానీయం. అనన్య అసలు అక్కడ ఏం జరుగుతుంది అనుకొని వారికి దగ్గరగా ఉన్న ఒక కిటికీ దగ్గరికి వచ్చి భయంకరంగా చంపబడ్డ ఒక పెంపుడు కుక్క శవాన్ని పట్టుకొని వెళ్తూ ఉంటారు. అనన్య అది చూసి షాక్ అవుతుంది. వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ, అయినా వీళ్ళ నాన్నని చూసి ఊరుకుంటున్నాం, ఎంత మంచివాడురా, అలాంటి వాడికి ఇలాంటి కూతురేంటి, అడవిలో వేటాడుతుంది అనుకుంటే ఇప్పుడు ఊరు మీద పడి ఇలా జంతువుల్ని చంపుతుంది అని అనుకుంటూ వెళ్తారు. మరుసటి రోజు కొందరు ఒక ఆవుదూడ శవంతో వస్తే సుబ్బయ్య వారిని అతి కష్టం మీద డబ్బులిచ్చి వాళ్ళని పంపిస్తాడు. ఇది చూసిన అనన్య సుబ్బయ్య దగ్గరికి వచ్చి, నేను ఈ పనులు చేయలేదు అంటుంది. దాంతో సుబ్బయ్య అనన్యతో, అమ్మగారు మీకు తెలియకుండానే రాత్రులు మీరు ఇలా క్రూరంగా ప్రవర్తిస్తారు అని చెప్తాడు. దాంతో అనన్య, సరే ఈరోజు రాత్రి నన్ను నా రూమ్లో తాళాలు వేసి బంధించండి అని చెబుతుంది. సుబ్బయ్య అలాగే చేస్తాడు. తెల్లవారేసరికి ఊరు వాళ్ళందరూ ఒక పిల్లవాడి శవం తీసుకువచ్చి చాలా ఆవేశంగా కత్తులు కర్రలతో బిల్డింగ్పై దాడి చేస్తూ ఉంటారు. ఆ సమయంలో బంగ్లాలో ఎవరు ఉండరు. అనన్య మాత్రం రూమ్లో తాళ్లతో కట్టివేసి ఉంటుంది. ఊరు ప్రజలు ఆగ్రహంతో బంగ్లాకి మంటలు అంటిస్తారు. మరోవైపు అనన్య పరిస్థితి అగమ్యగోచరంగా ఉంటుంది. ఒకవైపు తాళ్లతో కట్టబడి ఉంటుంది, మరోవైపు మంటలు సమీపిస్తూ ఉంటాయి. బయట జనం ఆవేశంగా కేకలు వేస్తూ ఉంటారు. అవి చూసి అనన్య భయపడుతూ ఉండగా రూమ్లో కొంత దూరంలో సైన్ బోర్డు, చేతిలో సైన్ బోర్డుతో టార్చ్ లైట్ అమ్మాయి నీడలా కనబడుతుంది. అనన్య ఎలాగో తాళ్ళు విడిపించుకొని ఆ అమ్మాయి కనిపించిన ప్లేస్కి వెళ్ళి క్రిందికి చూస్తే అక్కడ ఒక మ్యాన్ హోల్ మూతలా ఉంటుంది. అది పైకి లేపితే బయటకు దారి కనిపిస్తుంది. పైపు లాంటి ఆ దారి గుండా అడవిలోకి వెళ్తుంది. ఊరు వాళ్ళందరూ తప్పించుకుందిరా అంటారు. ఉత్కంఠభరితంగా సాగే ఈ కథను తర్వాయి భాగంలో చూడండి.